ఒక వ్యక్తి నేరం చేస్తే ఆ నేరంకి తగ్గ శిక్ష అనేది పడుతుంది. అయితే కొన్ని కొన్ని దేశాల్లో మాత్రం ఎంత చిన్న నేరమైనా సరే శిక్ష మాత్రం చాలా కఠినంగా ఉంటుంది. అదే మన దేశంలో మాత్రం ఎంత పెద్ద నేరమైనా శిక్ష మాత్రం ఆలస్యంగా పడడమే కాదు, నేరంకి తగ్గ శిక్ష కూడా పడదు. కొన్ని కొన్నిసార్లు ఆ నేరస్తుడికి శిక్ష అనేది పడేలోపు బెయిల్ ద్వారా బయటకు కూడా వచ్చేస్తాడు. అయితే సౌదీ అరేబియాలో మాత్రం చాలా చిన్న వాటికి కూడా, చెప్పాలంటే పొరపాటున జరిగిన విషయాలకు కూడా కఠినంగా శిక్ష వేస్తారు. అలా ఓ ముగ్గురు విషయంలో జరిగింది. ఇంతకీ అసలేం జరిగింది, వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడ్డాయి, అసలు వాళ్ళేం చేశారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సౌదీ అరేబియా గురించి ఇప్పటికి మనం చాలా వింటూ వస్తున్నాం. అంతేకాదు, అక్కడి ప్రభుత్వం ప్రతి విషయంలో ఎంత కఠినంగా ఉంటుందో కూడా చూస్తూనే ఉన్నాం. అందుకే అక్కడ క్రైమ్ రేట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అయితే సౌదీ అరేబియా ప్రభుత్వం గతేడాది సెప్టెంబర్లో ముగ్గురికి మరణశిక్ష విధించింది. అందులో ఒక మహిళ, ఇద్దరు పురుషులున్నారు. అందులో ఒక వ్యక్తి పాకిస్తాన్కి చెందిన వాళ్ళు కాగా మిగతా ఇద్దరు అరబ్కి చెందిన వాళ్ళే. అయితే ఈ ముగ్గురికి ఏ కారణంగా మరణశిక్ష విధించారు అనే విషయాలైతే చూద్దాం. ముందుగా సౌదీలో పనిచేస్తున్న పాకిస్తాన్ వ్యక్తి గురించి చూసినట్లయితే ఆ వ్యక్తి ఒక డ్రైవర్. అతను 5 ఏళ్ల నుండి సౌదీ అరేబియాలో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అయితే గత 6 నెలల నుండి జీతం అనేది ఆగిపోయింది. దీంతో ఆ పాకిస్తాన్ కుర్రాడు జీతం ఆగిపోవడంతో డబ్బును ఆ ఇంటికి పంపించలేకపోయాడు. ఇక ఇంట్లో వాళ్ళు కూడా డబ్బులు పంపించమని బాగా ఒత్తిడి చేస్తూ ఉండేవాళ్ళు. ఇక ఆ పాకిస్తాన్ కుర్రాడు సౌదీ ఓనర్ని తన జీతం ఇవ్వమని పదే పదే అడుగుతూ ఉండేవాడు. కానీ ఆ ఓనర్ మాత్రం అతన్ని అస్సలు పట్టించుకునేవాడు కాదు. పైగా డబ్బులు ఇవ్వకుండా బాగా ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. అలా ఒకరోజు ఈ విషయం గురించి వారిద్దరి మధ్య బాగా చర్చ జరిగింది. అది కాస్త గొడవగా మారింది. అలా ఇద్దరు కొట్టుకునే పరిస్థితికి వచ్చారు. దీంతో ఆ పాకిస్తాన్ కుర్రాడు కోపంతో ఆవేశంలో ఒక రాడ్డు తీసుకుని ఆ సౌదీ ఓనర్ తలపై గట్టి కొట్టాడు. ఇక ఆ ఓనర్ వెంటనే స్పృహ తప్పి పడిపోవడంతో చాలా భయపడ్డాడు. అంతేకాకుండా అతడు అక్కడికక్కడే చనిపోయాడు కూడా. ఇక ఈ విషయం తెలిసిన పోలీసులు వెంటనే పాకిస్తాన్ కుర్రాడిని అరెస్ట్ చేశారు. ఇక పాకిస్తాన్ కుర్రాడు జరిగిన విషయం మొత్తం పోలీసులకి చెప్పాడు. ఇనుప రాడ్డుతో కొట్టడం వల్ల అతడు చనిపోయాడని చెప్పుకొచ్చాడు. కానీ అతడు కావాలని చంపేశాడని పోలీసులు అతడిని అరెస్ట్ చేశారు. దీంతో కోర్టు అతడికి కొన్నేళ్ల పాటు శిక్ష లాంటివి ఇవ్వకుండా వెంటనే మరణశిక్ష విధించింది. అదే మన దేశంలో అయితే మామూలు శిక్ష విధించడానికి కూడా సమయం తీసుకుంటుంది కోర్టు. అయితే సౌదీ అరేబియాలో పనిచేసే మహిళల పరిస్థితి మామూలుగా ఉండదు. సౌదీ ఇళ్లల్లో పనిచేస్తే బాగా డబ్బులొస్తాయన్న ఆశతో అందరూ ఇక్కడికొచ్చి డబ్బులు బాగా సంపాదిస్తూ ఉంటారు. అలా సుడాన్ దేశానికి చెందిన ఓ మహిళ సౌదీ అరేబియాలో బాగా డబ్బులు సంపాదించుకోవాలని అనుకుంటుంది. నిజానికి సౌదీ అరేబియాకి వచ్చిన తర్వాత అక్కడుండే పరిస్థితి ఏంటి అనేది అక్కడుండి అనుభవించే వారికి ఎవ్వరికీ తెలీదు. కేవలం డబ్బులు సంపాదించుకోవచ్చు అనే ఉద్దేశంతో అక్కడికొస్తారు, కానీ ఆ తర్వాత అక్కడ పరిస్థితులు మొత్తం వేరుగా ఉంటాయి. అయితే ఆ సుడాన్ మహిళ అక్కడికొచ్చి వాళ్ళు పని విషయంలో పెట్టే టార్చర్ భరించలేక పారిపోవాలని అనుకుంటూ ఉండేదన్నమాట. అలా అక్కడ ఒకసారి ఆమె పారిపోయే ప్రయత్నం చేయగా మళ్ళీ ఆమెను వెతికి పట్టుకొని వచ్చి కొట్టి మరీ ఇంట్లో పనులు చేయిస్తూ ఉన్నారు. ఇంతకుముందు అలా పారిపోయిన వాళ్ళని తీసుకొచ్చి అత్యాచారం లాంటివి కూడా చేసేవారు, లేదంటే చంపి పడేసేవారు. దీంతో ఆ సుడాన్ మహిళ తానక్కడుంటే ప్రాణాలతో ఉండనుకుని అక్కడి నుండి పారిపోయి తన ఇంటికెళ్ళాలి అని ఎయిర్పోర్ట్కి చేరుకుంటది. ఇక అక్కడ ఎక్కడికెళ్లాలో అర్థం కాకుండా ఆమె కంగారు పడుతూ ఉండడంతో అక్కడికి ఒక వ్యక్తి వచ్చి ఏం జరిగింది అని అడగడంతో ఆ మహిళ తను పనిచేస్తున్న ఇంటి నుండి పారిపోయి వచ్చానని, ఆ ఇంటి యజమానులు వేధిస్తున్న విషయం మొత్తాన్ని అతనికి చెప్తుంది. ఇక తన పాస్పోర్ట్ వాళ్ళ దగ్గరే ఉందని, వాళ్ళు చాలా పనులు చేయించుకుని సరిగ్గా డబ్బులు ఇవ్వకపోవడమే కాకుండా సరిగ్గా తిండి కూడా పెట్టేవారు కాదని, అక్కడుంటే బాగా టార్చర్ చేస్తూ ఉండేవారని, అందుకే పారిపోయి వచ్చానని, ఇక ఇక్కడికి వచ్చాక ఇంటికి ఎలా వెళ్లాలో అర్థం కాలేదని, ఎందుకంటే నా దగ్గర పాస్పోర్ట్ కూడా లేదు, ఎలా వెళ్లాలో తెలియని పరిస్థితి అని అంటుంది. ఆ తర్వాత కొన్ని రోజులకి ఆ సుడాన్ మహిళ శవమై కనిపించడంతో సౌదీ పోలీసులు ఆమె గురించి విచారణ చేపట్టగా ఆమె అక్కడికి ఓ ఇంట్లో పనిచేయటానికి వచ్చిందని, ఇక అక్కడ ఉండలేక పారిపోయి ఎయిర్పోర్టుకు వచ్చిందని, ఆ తర్వాత తనకి ఇలా జరిగిందని తెలుసుకుంటారు. అలా ఎయిర్పోర్ట్లో ఉన్న సీసీ కెమెరాని చూడగా ఆ సమయంలో ఆమెతో మాట్లాడిన ఆ వ్యక్తిని చూసి అతన్ని వెంటనే అదుపులోకి తీసుకుని విచారించారు. దీంతో ఈ సమయంలో మరిన్ని షాకింగ్ విషయాలైతే బయటపడ్డాయి. అతడు అమ్మాయిలని తీసుకెళ్లి వారిని అత్యాచారం చేసి చంపేస్తూ ఉంటాడని, ఇలా ఇప్పటికీ ఒక 12 మంది అమ్మాయిల్ని చంపేశానని నిజం ఒప్పుకున్నాడు. దీంతో పోలీసులు వెంటనే అతన్ని అరెస్ట్ చేసి మరణశిక్ష వేశారు. అంటే ఆ నేరస్తుడు ఎంత పెద్ద తప్పు చేసినా అలాగే చిన్న తప్పు చేసినా కూడా మరణశిక్ష మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇక అరబ్కి చెందిన మహిళ విషయానికి వస్తే ఆ మహిళ భర్త చనిపోవడంతో ఆమె వితంతువుగా మారింది. అలా కొన్ని రోజులు ఇంట్లోనే ఉంటూ తన భర్తని తలుచుకుంటూ ఉండేది. అయితే ఆమె ఒక నైజీరియా డ్రైవర్ని పని కోసం పరిచయం పెంచుకుంది. ఆ తర్వాత వారిద్దరి మధ్య అక్రమ సంబంధం కూడా ఏర్పడింది. అలా కొన్ని రోజుల పాటు వీరిద్దరు బాగా ఎంజాయ్ చేయగా ఆమె అతన్ని వదిలి ఉండలేకపోయింది. దీంతో ఆ డ్రైవర్ని పెళ్లి చేసుకోమని కూడా అడిగింది. కానీ ఆ డ్రైవర్ మాత్రం ఆమెతో పెళ్లికి సిద్ధంగా లేడు. ఇక ఆమెతో కొన్ని రోజుల పాటు నాకు టైం ఇవ్వండి, నేను ఇంటికెళ్ళి వస్తాను, ఆ తర్వాత వచ్చి పెళ్లి చేసుకుంటానని ఆమెను ఒప్పించి అక్కడి నుంచి తన ఇంటికి వెళ్తాడు. అలా ఎన్ని రోజులైనా కూడా ఆ వ్యక్తి తిరిగి మళ్ళీ తన దగ్గరికి రాకపోవడంతో ఆ మహిళ నైజీరియాకి వీసా తీసుకుని అతని అడ్రస్ తెలుసుకొని అక్కడికి వెళ్ళింది. ఇక అతడు ఆమెని వచ్చిన దారినే వెళ్ళిపోమని, అంటే తిరిగి సౌదీకి వెళ్ళిపోమని అన్నాడు. కానీ ఆమె మాత్రం నువ్వు నాతో పాటు సౌదీకి రాకపోతే నేను పోలీసులకు ఫిర్యాదు చేస్తానని బెదిరిస్తుంది. కావాలంటే సౌదీకి వచ్చి నాతో ఉండండి, అప్పుడప్పుడు మీ ఇంటికి వెళ్తూ ఉండండి, కానీ నన్ను మాత్రం అసలు విడిచిపెట్టకండి అని అంటుంది. దీంతో ఆ నైజీరియా డ్రైవర్ ఆమెకి డబ్బు విషయంలో ఏవేవో మాటలు చెప్పి ఆమెకి డబ్బు సంపాదించడానికి ఒక మార్గం గురించి చెప్తాడు. దీంతో ఆమె వచ్చిన విషయాన్ని మర్చిపోయి అతని మాటలు నమ్మి డబ్బు సంపాదించాలని అనుకుంటది. నైజీరియా నుంచి డ్రగ్స్ తీసుకుని సౌదీ అరేబియాలో అమ్మితే చాలా లాభాలు వస్తాయని ఆశ చూపించాడు. ఇక వచ్చిన డబ్బుతో పెళ్లి చేసుకుని చాలా సంతోషంగా ఉండొచ్చని ఆమెకు మాయమాటలు చెప్తాడు. అంటే అతడు తన బిజినెస్ని ఈ విధంగా కూడా నడిపించాలని అనుకుంటాడు. కానీ ఆ విషయం ఆమెకి తెలీదు. దీంతో ఆమెకు కొంత డ్రగ్స్ ఇచ్చి అవి నీ శరీరంలో దాచుకుని కేవలం ఎయిర్పోర్ట్ దాటితే చాలు, ఆ తర్వాత అక్కడ అమ్మితే చాలా డబ్బులు వస్తాయని అంటాడు. అలా ఆమె కూడా అతనితో కలిసి డ్రగ్స్ వ్యాపారం చేయటం మొదలుపెట్టింది. అయితే ఒకసారి ఆమె తన ప్రైవేట్ పార్ట్స్లో డ్రగ్స్ని దాచిపెట్టుకుని నైజీరియా నుండి సౌదీకి వస్తున్న సమయంలో ఈసారి పోలీసులు ఆమెని బాగా చెక్ చేశారు. నిజానికి పోలీసులకు ఆమె మీద డౌట్ వచ్చింది. అదేంటంటే ఒక అతను ఈమె డ్రగ్స్ తీసుకొస్తుంది అని పోలీసులకు ఇన్ఫార్మ్ చేయటంతో పోలీసులు ఆమెను పట్టుకుని బాగా విచారించి చెక్ చేశారు. అలా ఆమె తెచ్చిన బ్యాగ్లన్నీ చూసినా కూడా ఎక్కడ కూడా ఆమె డ్రగ్స్ తెచ్చినట్టు ఆనవాళ్ళు లేవు. అంతేకాకుండా మహిళా పోలీసులు కూడా ఆమెను బాగా చెక్ చేశారు. ఇక బాగా అనుమానం వచ్చి ఆమెను ప్రైవేట్ గదిలోకి తీసుకుని వెళ్ళి ఆమె బట్టలు విప్పించి మరీ చెక్ చేశారు పోలీసులు. దీంతో ఆమె ప్రైవేట్ పార్ట్లో డ్రగ్స్ ఉండడంతో వెంటనే ఆమెను అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకెళ్లారు. దీంతో ఆమెకి మరణశిక్ష విధించింది కోర్టు. ఇక ఆమె ఇలాంటి తప్పు మరోసారి చేయనని కోర్టుని వేడుకున్నా కూడా కోర్టు మాత్రం ఆమె చేసింది పెద్ద తప్పని భావించి ఆమెకి మామూలుగా శిక్ష లాంటివి ఇవ్వకుండా ఏకంగా మరణశిక్ష విధించారు. అంటే ఇక్కడ చిన్న విషయానికైనా పెద్ద శిక్ష వేస్తారనమాట. అదే మన దేశంలో మాత్రం ఎంత పెద్ద నేరమైనా శిక్ష విధించడానికి చాలా టైం పట్టిద్ది. అంతేకాదు ఆ గ్యాప్లో నేరస్తులు బెయిల్ ద్వారా బయటకు కూడా వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, సౌదీ అరేబియాలో ఎంత కఠినంగా శిక్షలున్నాయో. నిజానికి ఇలా చేస్తే క్రైమ్ రేట్ తగ్గుతుందని ఆ దేశం ఉద్దేశం. అదే మన దేశంలో విధించే చిన్న చిన్న శిక్షల వల్ల మళ్ళీ మళ్ళీ నేరాలు అఘాయిత్యాలు జరుగుతున్నాయి. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. మీకు కూడా సౌదీ అరేబియాలో ఇలాంటివి ఏమైనా ఎదురయ్యాయా? మీరు విన్నారా? అది కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి.